కృష్ణ, ఆ, ఒక పాట పాడతావా చెప్తున్నా?
చెప్పబోయ్. మధ్యలో మధ్యలో గజ్జాలు చూడే.
ఏం కట్ చేసేది ఉండదు, డైరెక్ట్ పాడడమే.
సరేలే, అంత నీ మీద బార్మేషన్లో పాడతాను బాబాయ్.
భారం కదా, ఏం లేదు, దేని పాట డైరెక్ట్ పాడు.
ఓకే. టడడన్ టడన్ టడడడన్ టడన్ టడడడన్ టడన్ టడడడన్ టడడడన్ టడన్ టడడడన్ టడన్ టడడడన్. రపుకుల చిలుకుడు రారా నిన్నటి ముద్దురాడెతరా, రపుకుల చిలుకుడు రారా నిన్నటి ముద్దురాడెతరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, నుదుటిన కసూరి దిల్లగం చిరునవ్వుల దిందే అదరం, నుదుటిన కసూరి దిల్లగం చిరునవ్వుల దిందే అదరం, మల్లెలు మాలెలు పెట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలెలు పెట్టి నీ మెడలో వేసెదరారా, రపుకుల చిలుకుడు రారా నిన్నటి ముద్దురాడెదరా, రపుకుల చిలుకుడు రారా నిన్నటి ముద్దురాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మానే నువ్వు ఆరాధించరా రారా, అల్లరి చేయక మానే నువ్వు ఆరాధించరా రారా. ఫ్రెండ్స్, ఎలా ఉంది నా పాట? Singer like and follow K Veeresh, Rythu Bharosa, Rythu Bharosa. Hi friends, నా నా పాట ఎలా ఉందో like and share, comment, like and share చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి. అట్టే ఫాలో చేస్తారు కదా, చేయండి మరి. ఇదేదనుకుంటే రపుకుల చిల్లకుడు రారా నిన్నెట్టి ముద్దురాడెటరా. అయోధ్య రాముని పాట, దేవుని పాట. లో కాలు పెట్టంగే మట్టి అని ఏడవకండి. మట్టి సాంగ్ తీశారు, అలాగనే సింగర్ పాడుతున్నాను చూడండి. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోచావా శివయ్య మనిషిని చేసావా, మట్టి తీసావా.
తల్లి గర్భమున నన్ను ఎన్ని నెలలు మోసుకన్నానే. నమో వెంకటేశ నమో వెంకటేశ, ఏడు కొండలవాడ వెంకటేశుడా, మూడు నామాలవాడ శ్రీ మూడు. శివుని పాట పాడాను, రాముని పాట పాడాను, వెంకటేశ్వర పాట పాడాల పోయి, లేదంటే వెంకటేశ్వరుడు కోపడతాడు, పెద్ద దేవుడు ఉన్నట. చెప్పు చెప్పు. నమో వెంకటేశయ్య, ఒక్కసారి నా పాట అందుకో. ఏడు కొండలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, ఈ కొట్టి కొట్టి దండాలయ్యా కోనేటి రాముడా. కోరుకున్న వారికేమో కొంగు, కోరుకున్న వారికేమో కొంగు బంగారు కామయ్యా. సరే దేవుడా, మరి ఎట్లా తప్పులుంటే సరిదిద్దుకో. ఇంకా ఈ మూడు పాటలు పాడాను కదా, మీకు నచ్చినా నచ్చకపోయినా లైక్ అండ్ షేర్ చేయండి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్.